Mana Badyataku స్వాగతం. టీచర్లందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మన పూర్వ రాష్ట్రపతి తత్వవేత్త అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని టీచర్స్ డేగా స్ఫూర్తిదాయకంగా మనం జరుపుకుంటాం. ఇక విషయానికి వస్తే, ప్రస్తుత సమాజంలో టీచర్ యొక్క గౌరవ ప్రతిష్టలు కాస్త మసకబారినాయి. ఇది నాకు ఒక టీచర్గా బాధ కలిగించే అంశమే. కారణాలు ఏవైనా కావచ్చు, కారణాలు అనేకం ఉండొచ్చు. కానీ సమాజంలో టీచర్కు గౌరవ ప్రతిష్టలు తప్పనిసరిగా ఉండాలి, ఇవ్వాలి. ఎందుకంటే టీచర్ క్లాసులో సుప్రీంగా కనిపిస్తేనే విద్యార్థులు విధేయంగా విధేయతతో ఉంటారు. అప్పుడు ఆ టీచర్ చెప్పే పాఠాన్ని వాళ్ళు వచ్చేసి ఆసక్తిగా వింటారు, ఆకలింపు చేసుకుంటారు. ఇది విద్యార్థి యొక్క ఉజ్వల భవిష్యత్తుకు చాలా అవసరం. కాబట్టి ఈ విషయాన్ని మనమందరం గుర్తించాలి. కాబట్టి టీచర్ యొక్క ఔన్నత్యాన్ని కాపాడాల్సి కాపాడాల్సిన బాధ్యత సమాజానికి కూడా ఉంది. అదే రకంగా ఆ ఔన్నత్యాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత టీచర్కి కూడా ఉంది. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇలాంటి టీచర్ యొక్క గౌరవాన్ని ఎలా చూడాలి అనే విషయాన్ని చెప్పడానికి ఒక స్ఫూర్తిదాయకమైన సంఘటనను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. చాలా సంవత్సరాల క్రితము ఇంగ్లండ్ మహారాణి ఎలిజబెత్ రాణి గారు లండన్లో ఒక స్కూల్ను సందర్శించాలని నిర్ణయించుకుంటారు. ఆ విషయాన్ని ఆ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి ఆమె కార్యాలయ సిబ్బంది తెలియజేస్తారు. ఈ విధంగా ఎలిజబెత్ రాణి గారు మీ స్కూల్ను సందర్శిస్తారు, మీరు మాకు పూర్తి వివరాలను ఇవ్వండి అని చెప్పి ఆ యొక్క హెడ్ మాస్టర్ గారికి ఆ కార్యాలయ సిబ్బంది తెలియజేస్తారు. అప్పుడు ఆ హెడ్ మాస్టర్ గారు ఆ యొక్క రాణిగారి కార్యాలయానికి ప్రత్యుత్తరం ఇస్తాడు. ఏమనంటే, ఎలిజబెత్ రాణి గారు రాణి హోదాలో మా స్కూలును దయచేసి సందర్శించవద్దు. ఆమె రాణి హోదాలో ఇక్కడికి వస్తే మేము అంటే మా ఉపాధ్యాయ బృందం ఆమెకు స్వాగతం పలికి ఆ యొక్క ప్రోటోకాల్ ప్రకారము ఆమె ముందు మేము తల వంచి, మా టోపీలు తీసి తల వంచి ఆమెకు నమస్కారం చేయాలి. అది ప్రోటోకాల్. అది చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ విద్యార్థుల ముందు మేము తల వంచి రాణిగారికి వందనం చేయడం వచ్చేసి విద్యార్థుల్లో మా పైన ఉండే గౌరవభావం తొలగిపోతుంది. ఎప్పుడైతే గౌరవభావం పోతుందో వారికి విధేయత ఉండదు, మా పాఠాలు ఆసక్తిగా వినరు. ఇది విద్యార్థి యొక్క భవిష్యత్తుకు ఏమాత్రం మంచిది కాదు. దయచేసి ఇది ఆలోచించి రాణిగారు మా స్కూలును సందర్శించవద్దు. ఒకవేళ ఆమె బలవంతంగా సందర్శించాల్సి వస్తే నేను రాజీనామా చేస్తాను అని చెప్పి వినమ్రంగా తెలియజేస్తాడు.
కార్యాలయ సిబ్బంది ఈ విషయాన్ని రాణిగారికి తెలియజేస్తే ఆమె మరింత వినమ్రంగా ఇచ్చిన సమాధానం ఏమంటే, నేను మీ స్కూల్ను సందర్శిస్తాను తప్పనిసరిగా, కానీ రాణిగా కాదు, ఒక పిల్లవాడి తండ్రిగా లేక పిల్లల తల్లిగా నేను ఆ యొక్క మీ స్కూల్ను సందర్శిస్తాను. అక్కడ మీకు టీచరుగా ఒక పేరెంట్ ఎలాంటి గౌరవం ఇస్తుందో అలాంటి గౌరవాన్ని నేను మీకు ఇస్తాను అని చెప్పి చెప్పడము, ఆమె తర్వాత ఆ స్కూల్ను సందర్శించి ఆ స్కూలు టీచర్ల యొక్క ఔన్నత్యాన్ని ఆమె మెచ్చుకొని విద్యార్థులకు స్ఫూర్తినిస్తుంది. ఈ సంఘటన ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుత సమాజంలో కొన్ని చోట్ల, నేను అన్ని చోట్ల అని చెప్పడం లేదు, కొన్ని చోట్ల టీచర్కు సరైన గౌరవం లభించడం లేదు. అది విద్యార్థుల ముందర. ఎప్పుడైనా సరే పై అధికారులు వచ్చినప్పుడు, లేక స్కూలు యాజమాన్యం వారు కానీ, లేక రాజకీయ నాయకులు ఏదైనా వేడుకలకు వచ్చినప్పుడు కానీ విద్యార్థుల ముందర కొంతమంది టీచర్లు అవమానానికి లోనవుతున్నారు, లేక అగౌరవపరచబడుతున్నారు. ఇది విద్యార్థుల మనసులో నిలిచిపోతుంది. మా టీచర్లు మేము ఇంతవరకు గొప్పవాడు అనుకుంటున్నాము, వీళ్లకు ఆయన ఇంత విధేయంగా ఉన్నాడంటే మనము అతనికి విజేయత విధేయత ఇవ్వాల్సిన అవసరం ఏముందనే భావము పిల్లల్లో వస్తుంది. కాబట్టి దయచేసి దీన్ని గుర్తించాలి, మన సమాజం గుర్తించాలి. పై అధికారులు కానీ, స్కూల్ యాజమాన్యాలు కానీ, లేక రాజకీయ నాయకులు కానీ విద్యార్థుల ముందర ఎప్పుడు కానీ టీచర్ యొక్క గౌరవాన్ని తగ్గించకూడదు. ఒకవేళ ఆ టీచర్ ఏదైనా తప్పు చేసి ఉంటే, పొరపాటు చేసి ఉంటే అతన్ని ప్రత్యేకంగా పిలిచి ఒంటరిగా అతనికి సూచనలు ఇవ్వచ్చు, మందలించవచ్చు. కానీ విద్యార్థుల ముందర మాత్రం టీచర్ ఎప్పుడు సమున్నతుడుగా ఉండాలి. ఇది మనం ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడు వచ్చేసి ఆ యొక్క విద్యార్థి టీచర్ మధ్య ఉండే ఆ గొప్ప అనుబంధము మరింత గొప్పగా ఉంటుంది. టీచర్ వచ్చేసి స్టూడెంట్కు పేరెంట్కు మధ్యలో ఆయన ఒక వారధిగా ఉండి విద్యార్థి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుతాడు. కాబట్టి కెమిస్ట్రీలో ఎస్టిపి అంటే ప్రమాణ ఉష్ణోగ్రత పీడనాలని చెప్తారు. ఇక్కడ నేను చెప్పేది ఎస్ అంటే స్టూడెంట్స్, టీ అంటే టీచరు, పి అంటే పేరెంట్స్. ఈ స్టూడెంట్స్ పేరెంట్స్ మధ్య ఈ టీచరు సమున్నతంగా నిలబడాలి, గౌరవంగా నిలబడాలి. అంటే ఆ టీచరు స్టూడెంట్స్కు పేరెంట్స్కు ఒక వారధిగా ఉండి వారి మధ్య సమన్వయాన్ని చేస్తూ ఎప్పుడైతే ముందుకెళ్తాడో అప్పుడు ఆ విద్యార్థికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. ఈ విషయాన్ని పేరెంట్స్ గుర్తించాలి, టీచర్లు కూడా గుర్తించాలి, సమాజం కూడా గుర్తించాలి. అప్పుడు వచ్చేసి మనకు ఒక మంచి సమాజము, ఒక మంచి సిటిజన్స్, ఈ విద్యార్థులందరూ కూడా రేపటి పౌరులు కాబట్టి ఒక మంచి సిటిజన్స్ తయారవుతారు.
ఆ విధంగా ఆ స్టూడెంట్స్ పేరెంట్స్ మధ్య సమున్నతంగా నిలబడే టీచర్లందరికీ నా ప్రణామాలు. నమస్తే, జై హింద్.